వాళ్ళ నాయకాలంలో తెచ్చినటువంటి, రాజీవ్ గాంధీ గారి కాలంలో తెచ్చినటువంటి యాంటీ డిఫెక్షన్ లాను మ్యాండేటరీ చేస్తాం, మరింత షార్పెన్ చేస్తామని వారు ఇచ్చినటువంటి ప్రామిసే, వారు మాట్లాడిందే. ఓ చేతితో రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రామిస్ చేసి ఈరోజు రాహుల్ గాంధీ గారు స్వయంగా, ఆయనే స్వయంగా చేస్తున్నది ఏంది, మాట్లాడింది ఏంది, చేస్తున్నది ఏంది? యాంటీ డిఫెక్షన్ లాను ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి, రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్పి పుస్తకం చేతిలో పట్టుకొని, రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ప్రమాణం చేసి, ఇంకో చేతితోన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారిని ఈ చేతిలో ఒక రాజ్యాంగం పట్టుకొని ఈ చేతితోన కరచాలనం చేస్తున్నాడు రాహుల్ గాంధీ. రాజ్యాంగాన్ని హాస్యాస్పదపరచడం కాదా ఇది? ఈ రాష్ట్రంలో మిగిలినటువంటి శాసనసభ్యులు నలుగురు ఐదుగురు వివిధ సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళు కాంగ్రెస్ చేర్చుకున్నది ఓకే. మరి రాహుల్ గాంధీ గారు వారు ప్రవచించినటువంటి నీతి సూత్రాలకు కట్టుబడి ఉంటే, రాజ్యాంగ సూత్రాలకు కట్టుబడి ఉంటే, వారు చెప్పినటువంటి ధర్మ సూత్రాలకు కట్టుబడి ఉంటే, వారు చెప్పిన రాజకీయ విలువలకు కట్టుబడి ఉంటే వీళ్ళందరి చేత రాజీనామా చేయించమని ఎందుకు చెప్పట్లేదు? వీళ్ళతో రాజీనామా చేయించి విలువలకు మేము పట్టం కడుతున్నామని ఎందుకు మాట్లాడతలేరు? ఈ డబుల్ స్టాండర్డ్స్ ఎందుకు మరి మీకు? మరి మొన్ననే కేశవరావు గారు రాజ్యసభ కూడా రాజీనామా చేసింది కదా, అదే మోతాదులో అదే పద్ధతిలో ఇతర పార్టీల నుంచి గెలిచి వచ్చినటువంటి వాళ్ళు మా పార్టీలో జాయిన్ అయితే కండిషనల్గా వాళ్ళు రాజీనామా చేసి రావాలని ఎందుకు చెప్తలేడు రాహుల్ గాంధీ? అంటే రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా డబుల్ స్టాండర్డ్సే అని చెప్పి దేశం భావించదా? ఆయన దేశ నాగరిక బారేమని అనేక సార్లు చెప్తుంటాడు, దేశ పౌరులను ఉద్దేశించి మాట్లాడుతుంటాడు. పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు కూడా ఇప్పుడు విపక్ష నేత, ప్రతిపక్ష నేత, ఇదివరకు విపక్ష పార్టీ ఎంపీగా మాట్లాడేటప్పుడు పార్లమెంట్ సభ్యుడిగానే కాదు, నేను ఒక నాగరికుడిగా, ఈ దేశ పౌరుడిగా ప్రశ్నిస్తున్నానని మోడీ గారిని అనేక సార్లు ప్రశ్నించింది అనేక విషయాలలో. వాటన్నింటినీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినారు. రేపు మేము ఈ రకమైన సుందర భారతాన్ని నిర్మిస్తామని చెప్పినారు. పచ్చి అవకాశవాదంతోనే వాళ్ళ తిలోదకాలు ఇచ్చి వాటన్నిటికీ ఒక్కటంటే ఒకటి చెప్పిన మాటకు దిక్కులేదు. ఆయన సాక్షిగా చెప్పినటువంటి ఈ రాష్ట్రంలోని గ్యారంటీలకు దిక్కులేదు, సంక్షేమ అభివృద్ధికి సంబంధించిన గ్యారంటీలకు దిక్కులేదు. రాజకీయ ఏమంటాం అసలు ఆ పదాలు ఉపయోగించాలంటే నాకు కూడా ఇబ్బందిగా ఉంది. ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీకి వచ్చేటప్పుడు ఇంత నిస్సిగ్గుగా ఎట్లా ప్రోత్సహిస్తారు? చెవులు వినిపిస్తలేవా, కళ్ళు కనిపిస్తలేవా? మరి కాంగ్రెస్ అధిష్టానానికి మనకు తెలియకుండా జరుగుతుందా? ఇది మా గొప్పతనం, మాజీ స్పీకర్ని తీసుకొని వచ్చినాం, జాయిన్ చేపిస్తున్నాం, గొప్పతనంలాగా వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తూ ఉంటే వాళ్ళ కరచాలనం చేసి స్వాగతిస్తూ ఉంటానంటే ఏం విలువలు ఉన్నట్లు మీకు? మరి ఎందుకు మాట్లాడినారు విలువల గురించి? వీటన్నింటికీ ఖచ్చితంగా సాక్షాత్తు రాహుల్ గాంధీ గారే జవాబు చెప్పాలి. ఎందుకంటే ఒక నాగరిక పౌరుడిగా అడుగుతున్నాను. రాహుల్ గాంధీని ప్రశ్నించాలంటే రాహుల్ గాంధీ స్థాయిలో ఇందిరాగాంధీ మనవడే కావాల్సిన అవసరం లేదు. మీరు ఈ దేశ రాజ్యాంగం గురించి, ఈ దేశ పౌరులకు సంబంధించినటువంటి రాజ్యాంగం గురించి మాట్లాడినప్పుడు ఈ దేశంలోని పౌరుడిగా మీరు చెప్పినటువంటి మాటల్నే గుర్తు చేయడం పౌరులుగా మా బాధ్యత అనుకొని ఇలా మీకు అనేక అంశాలతో కూడినటువంటి లేఖను స్వయంగా రాహుల్ గాంధీ గారికి స్వయంగా నేను అడ్రస్ చేస్తున్నాను బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఇందులో పొందుపరిచినటువంటి ప్రతి అంశానికి స్వయంగా రాహుల్ గాంధీ గారే జవాబు చెప్పాలి దేశ ప్రజలకి. ఇది ఇక్కడితోనే వదలం, తెలంగాణకి పరిమితం కాదు, జాతీయ మీడియా కూడా పంపిస్తాం, అన్ని చోట్ల కూడా ప్రశ్నిస్తారు వారిని. తన మీద బీజేపీ వాళ్ళు అక్రమంగా క్రిమినల్ డిఫమేషన్ కేసు వేయించి తన సభ్యత్వాన్ని రద్దుపరిచి ఆగమేఘాల మీద తన క్వార్టర్ను కూడా ఖాళీ చేయించి అమానుషంగా ప్రవర్తించినారన్నప్పుడు అందరం సానుభూతి చూపించినాం. పార్టీలు ఏవైనా సరే ఇది పద్ధతి కాదన్నాం. తాను స్వయంగా సుప్రీంకోర్టు ఆయనకు ఊరట కల్పిస్తే న్యాయ వ్యవస్థ మీద, సుప్రీంకోర్టు మీద నాకు అచంచలమైన విశ్వాసం ఉందని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రకటించినారు. మరి భారత సర్వోన్నత న్యాయస్థానము చాలా స్పష్టంగా చెప్పింది ఈ డిఫెక్షన్స్ విషయంలో. ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలో చేరితే తక్షణం వాళ్ళ సభ్యత్వం రద్దు కావాల్సిందే, స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే, కాల వ్యవధి కూడా చెప్పింది. మరి ఎందుకు మరి మీ పార్టీ సభ్యుడిగా శాసనసభ్యుడిగా గెలిచిన వ్యక్తే స్పీకర్గా ఉన్నారు కదా, మీరు ఆదేశించకపోవచ్చు కానీ గైడ్ చేయొచ్చు కదా, సూచనలు ఇవ్వచ్చు కదా, సజెస్ట్ చేయొచ్చు కదా. స్పీకర్ నిర్ణయం తీసుకోమని ఎందుకు చెప్పారు? నైతికతకు ఎందుకు కట్టుబడి ఉండరు? చేరేటువంటి వాళ్ళకి మీరు ఎందుకు చెప్పారు? మీరు రాజీనామా చేసారని మా దాంట్లో కానీ. కాబట్టి ఈ డబుల్ స్టాండర్డ్స్, బీజేపీ చెప్పింది చేయదు అని దేశ ప్రజలు తేలిపోయింది. అందుకే మూడోసారి మోడీ గారికి తటకపడి తటకపడి ఫలితం వచ్చింది. మరి మీరు వారిని రిప్లేస్ చేసి దేశంలో ఏదో గొప్ప చేయబోతామని చెప్తున్నారు, కలలు కంటున్నారు కదా. ఇవన్నీ కూడా రేపు చర్చకు రావా? మీ వివిధ రాష్ట్రాలలో మిమ్మల్ని ప్రశ్నించారా ప్రజలు? రాజకీయ పక్షాలు రాబోయేటువంటి రోజులలో మిమ్మల్ని వదిలిపెడతారా ఇవన్నీ చేస్తే?
ధైర్యం లేదా? రాజీనామా చేయించి ఎన్నికలు ఫేస్ చేసే ధైర్యం లేకపోతే మీరు దేశాన్ని ఎట్లా నడుపుతారు? 5 ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి ఎన్నికల బరిలో పెట్టి సత్తా తేల్చుకోనికే ధైర్యం లేకపోతే భారత పార్లమెంట్ ఎట్లా నడుపుతారు భవిష్యత్తులో? పిరికి వాళ్ళ చాతగాక వెనక్కిపోతున్నారా? ఇతరులకు పుట్టిన కొడుకుల్ని నా కొడుకుల్ని నామకరణం చేస్తే గొప్పతనం అవుతుందా? మీ బేసిక్ నైతికతను, మీ ఫండమెంటల్ మొరాలిటీని మేము క్వశ్చన్ చేస్తున్నాం. పొలిటికల్ మొరాలిటీని, ఎథిక్స్ని ఆన్సర్ చేయండి. సో ఈ 4 పేజీల లేఖ రాహుల్ గాంధీ గారికి వివిధ అంశాలతో సుప్రీంకోర్టు తీర్పు కానీ, ఆయన గతంలో మాట్లాడిన అంశాలు కానీ, మాటలు కానీ, డిఫెక్షన్ యాక్ట్ ఏం చెప్తుంది, ఈ అన్ని అంశాలను పొందుపరిచి లేఖను సంధించడం జరిగింది. మీడియాకు రిలీజ్ చేస్తున్నాం, కాపీస్ అందరికీ ఏంటి. దయచేసి రెస్పాండ్ కావాలా? ఎవరో రెస్పాండ్ అయ్యి మా రాహుల్ గాంధీ గారిని ప్రశ్నిస్తారంటే అట్లా అనేటువంటి వాళ్ళ యొక్క సంకుచితత్వం అవుతుంది, లేకుంటే అవగాహన రాహిత్యం అవుతుంది. లేవనెత్తే అంశం ముఖ్యం, లేవనెత్తబడిన అంశం ముఖ్యం, ఆ అంశానికి ఉన్న ప్రాధాన్యత ముఖ్యం. కాబట్టి దీనికి స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 6 గ్యారంటీలు, 5 న్యాయాలు వీటి ఊసెత్తకుండా పోయినంతకాలం ఇదే పని చేసుకుంటూ ఉంటే ప్రజలు దాన్ని ఉపేక్షించరు. తప్పకుండా ఒక్కొక్క వర్గం, ఒక్కొక్క సామాజిక వర్గం ఏ ఏ అంశాలతో ఆయా సామాజిక వర్గాల మద్దతు మీరు ఎన్నికలలో పొంది ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి మనం తొందరలోనే చూడబోతాం. ఇప్పటికే నిరుద్యోగుల్ని, యువతని మభ్యపెట్టి మీరు వాళ్ళ ఓట్లు దండుకొని ఈరోజు వాళ్ళను కనీసంగా వాళ్ళను వినేటువంటి ఓపిక కూడా లేకుండా వాళ్ళ ఆక్రందనల్ని కనీసం గమనించి ఓపికగా వినేటువంటి శ్రద్ధ కూడా ప్రభుత్వానికి లేకుండా నగరమంతా కంచెలు వేయించి వాళ్ళను అమానుషంగా అరెస్టు చేస్తున్నారు. చివరికి ఆ మాబులో దారిలో పోయేటువంటి యువకులు, పనుల మీద పట్టణానికి వచ్చినటువంటి ప్రజల్ని ఒక ఆయన మొత్తుకుంటున్నాడు, నేను రైతును అబ్బా, నేను వ్యవసాయ పని మీద వచ్చినా హైదరాబాద్కు రైతులు రానేకూడదా, పని మీద రాకూడదా, మేము పని మీద వస్తే మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారని మొత్తుకుంటున్నాడు రైతు. ఇట్లా ఉంది ప్రభుత్వ తీరు. రేపు రాబోయే రోజులలో మీరు విఫలమైనటువంటి ప్రతి అంశం మీద ఆ అంశానికి సంబంధించినటువంటి ప్రజలు ఖచ్చితంగా రోడ్లు ఎక్కుతారు. ఈ రాజకీయ చేరికల ద్వారా, రాజకీయ మార్పుల ద్వారా ఇతర పార్టీలను ఏదో దెబ్బతీసినామనేటువంటి ఆ శునకానందం ద్వారా మీరు పాలనలో సంతృప్తినివ్వలేరు ప్రజలకు. ప్రజలు చూసేటువంటిది వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేరినాయా లేదా, నెరవేరుతున్నాయా లేదా చూస్తారు తప్ప మీ చేరికలు ప్రజలకు పట్టవు. నువ్వు పార్టీ ఉందంటే ఉంటుంది, లేకుంటే పొమ్మంటే పోతుంది, లేకుంటే అయిపోయిందంటే అయిపోతుంది అన్నట్లు ఉండదు. ఈ ప్రజల ఆకాంక్ష. ఇవి గుర్తుపెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద స్పందించాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చేరికల విషయంలో పోటీలో కానీ ఎక్కడ కానీ అనేక మంది మీ పార్టీలో కూడా చేరారు.
అదే చెప్పాను నేను ఇంతకుముందు, నేను చెప్పింది అదే.
కొంతమందికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. మరి
లెజిస్లేచర్ పార్టీ నుంచి విలీనం, వంతాడు విలీనమైనప్పుడే చేరికలు జరిగినాయి. వీటి మీద దృష్టి పెట్టమని డిమాండ్ చేస్తున్నాం. ఇక మరి ఈరోజు సరే కాలం నిర్ణయిస్తుంది, తెలంగాణ సమాజం కూడా ఆలోచిస్తున్నది. రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళు అయిపోయి ఎవరి మానాన వాళ్ళు బతికేటువంటి పరిస్థితులలో మళ్ళా గాయాలను గెలికేటువంటి ప్రయత్నం ఇటు కాంగ్రెస్ సర్కారు రేవంత్ రెడ్డి, అటు చంద్రబాబు నాయుడు ఉమ్మడిగా రెండు ప్రభుత్వాలు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఇది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సమస్యల పరిష్కారానికి వేదికగా ఉండడం అభ్యంతరకరం కాదు, కానీ సమస్యల పరిష్కారం కోసం కూర్చుందామన్న కాడ రాజకీయ ఆర్భాటం చేసి మళ్ళీ మేమేదో ఇక్కడ పాత్ర పోషించగలం అనేటువంటి ఆర్భాటాలు ఎందుకు చేస్తుండో అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పెళ్లి కొడుకు ఆంధ్రాలో అయితే తెలంగాణ రాజధానిలో పందిరెందుకు వేస్తుండో అర్థమవుతలేదు. పెళ్లి కొడుకు ఒకతోనా, పెళ్లి ఒకతోనా, పందిరి మాత్రం తెలంగాణలో వేస్తారు, ఆర్భాటం హైదరాబాద్లో చేస్తారు. గమనించరా? తెలంగాణ సమాజం ప్రతిదీ గమనిస్తూ ఉంటుంది. మీ చిత్తశుద్ధి అపరిష్కృతమైనటువంటి అంశాల మీద, అపరిష్కృతంగా ఉన్నటువంటి అంశాల మీదనే చర్చ సాగించేది ఉంటే దాని అడుగులు వేరే ఉండే, అటువైపు ప్రయత్నాలు వేరే ఉండేవి. అట్లా లేవు. పరోక్షంగా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ఒక కుట్ర ప్రారంభమైంది. తెలంగాణ సమాజం అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
మీ ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యే ఆయన గద్వాల ఆయన ఈ ముఖ్యమంత్రి ఎందుకు అంటే ఎందుకు కాన్ఫిడెంట్ ఉండలేదా పార్టీ నాయకత్వం మీద?
Thank you. పోయిండొచ్చు, పోతారు. నేను అదే చెప్పింది కదా,
అభివృద్ధి కోసం పోతారా వాళ్ళు?
పార్టీ మారితే అభివృద్ధి అవుతుందా? ఆ పార్టీ మారితే అభివృద్ధి అవుతుందా అంటున్నా.
గతంలో అవే లేఖలు మీ పార్టీలోకి వచ్చిన వాళ్ళంతా అవే లేఖలు రాసేటోళ్ళు, అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం అని మేము రిపోర్టింగ్ చేసాం.
లెజిస్లేచర్ పార్టీగా అప్రూవ్ అయితే చేరికల విషయంలో ఎవరికేం అభ్యంతరం లేదంటున్నాం. వాళ్ళు ఏం కారణాలని చెప్పుకొని మాకు అవి అప్రస్తుతం. మేము మాట్లాడేది వాళ్ళు మాట్లాడిన అంశాలకు వెళ్ళి మాట్లాడుతున్నాం. వాళ్ళు ప్రవచించిన సిద్ధాంతాన్నే మేము చెప్తున్నాం.
మీ జిల్లా నాయకులు కదా, మీరు మాట్లాడే ప్రయత్నం చేశారా మంత్రిగా? మీకు అప్పుడు వాళ్ళు ఏంది వెళ్ళకూడదని చెప్పి చెప్పే ప్రయత్నం ఏమైనా చేశారా?
వాళ్ళు
అసలు ఎందుకు వెళ్తున్నారు?
పార్టీ నాయకత్వం కూడా మాట్లాడింది. మాట్లాడితే ఆయన పార్టీ నాయకత్వానికి ఇచ్చిన హామీ ఏంటంటే, అందరినీ సంప్రదించినట్టు నన్ను కూడా సంప్రదించినారు, కానీ నేను పోను, వాళ్ళు ఎక్కువ ఒత్తిడి చేస్తే రైలుకు పోయి అడ్డంపడి సత్యాన్న పోతా కానీ పార్టీలో చేరానని చెప్పిండు మహానుభావుడు. ఏం చేయమంటారు?
కాంగ్రెస్ పార్టీ కూడా విలీనం అయితే కొంచెం.